కావలి పట్టణంలోని పద్నాలుగవ వార్డులో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి పసుపులేటి సుధాకర్ సతీమణి పసుపులేటి సుగుణమ్మ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పద్నాలుగవ వార్డు ప్రజలు ఆమెకు ఘన స్వాగతం పలికి శాలువాలతో సత్కరించారు. ఆమెతోటి ఆమె స్నేహితురాళ్లు కూడా ఈ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. గడప గడపకు వెళ్లి పసుపులేటి మేనిఫెస్టోను అందజేస్తూ రాబోయే ఎన్నికల్లో ఒక్క అవకాశం ఇచ్చి పసుపులేటిని గెలిపించాలని ప్రజలను కోరారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఆర్ అభిమానులు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మేము పద్నాలుగో వార్డులో ఉన్నాము. రోజు ప్రచారం చేసిన డోర్ టు డోర్ వెళ్తున్నాము. ఈ వార్డు ఇన్ఛార్జ్ నారాయణ కూడా ఉన్నారు. అందరూ చాలా ఆప్యాయంగా చూస్తున్నారు. ఆ ఇండిపెండెంట్ గా అయినా కానీ మీకు సపోర్ట్ చేస్తామని ప్రజలందరూ చాలా ఆనందంగా ఉంది. అసలు మా ఇండిపెండెంట్ కాదు ఏం కాదు, మీరు చేసిన సేవ మాకు గుర్తుంది. మీరు ఎట్లున్నా మిమ్మల్ని పసుపులేటి సుధాకర్ అనే వ్యక్తిని మేము గెలిపిస్తామమ్మా, పార్టీలు చూడమని చెప్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ప్రజలు కూడా సంతోషపడుతున్నారు. ఎందుకంటే ఆయన పసుపులేటి సుధాకర్ గ్లాస్ గుర్తనే వాళ్ళకి ఐడెంటిఫై ఉంది. ఆ చాలా మనం పాత గుర్తే కాబట్టి మాకు కూడా ఈజీగా ఉంది. అందరూ గుర్తుపడుతున్నారమ్మా అని అందరూ ఆనందపడుతున్నారు.
ఈ సంక్షేమ పథకం
అడ్డుకోరు, గెలిచినాక అసలు ఎందుకు అడ్డుకుంటారు? మన సొంత నిధులు పెడుతున్నాం కదా, అసలు అడ్డుకున్నారు. మనం కూడా అభివృద్ధి కోసం వచ్చాం కాబట్టి ప్రభుత్వాలు కూడా సపోర్ట్ చేస్తాయి. ప్రభుత్వం కూడా ఏ ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వంకి మనం సపోర్ట్ చేస్తాం కాబట్టి ప్రభుత్వాలు సపోర్ట్ చేసి అభివృద్ధికే ఉన్నారు కదా, ఎవరైనా అభివృద్ధి చేస్తారు కాబట్టి మనల్ని ఏం చేయండి.
దాదాపు నెల.
వార్డుల్లో చాలా స్పందన బాగుందండి. మా వీళ్ళు పాపం ఎప్పటి నుంచో కష్టపడుతున్నారు. కరోనా టైంలో చాలా సేవ ఇప్పుడు మీరు కూడా విన్నారు, ప్రతి ఇంట్లో గుర్తు పెట్టుకున్నారు. ఎందుకంటే మనం ఈ రోజు చూసిన మనిషి ఇంకో తెల్లారి ఉండేవాళ్ళు కాదు కరోనా టైంలో. అట్లాంటి టైం అట్లాంటి టైంలోనే మేము చాలా కష్టపడి ప్రజలందరూ పేదవాళ్ళు కష్టం చేసుకునే వాళ్ళని ఆ రోజు సుధాకర్ గారు అసలు చాలా రిస్క్ తీసుకొని మేమందరం మాస్కులు బ్లౌజులు వేసుకొని మా ఊర్లో అందరూ కూడా చెంచులక్ష్మీపురంలో ఒక ఐదు వందల మంది వర్క్ చేసేవాళ్ళు. అవన్నీ చేయటానికి ప్యాకింగ్ చేసి వంటలు చేసి మేము చాలా ధైర్యంతో మా ప్రాణాలు పణంగా పెట్టి వర్క్ చేసాము. అది మటుకు డబ్బులు పక్కన పెట్టేస్తే ఆ మనిషి అట్లా తుమ్మితేనే భయపడే రోజులు అవి. అదొక్కసారి గుర్తు తెచ్చుకుంటే చాలా భయం అనిపిస్తుంది. కానీ భగవంతుడి దయ వల్ల దాటేసాము అట్లాంటి ప్రాబ్లాన్ని. అందుకనే మేము మేము ఏం చేస్తామంటే మనం ఇచ్చిన భగవంతుడు మనకి ఇచ్చిన జన్మకి సార్థ సార్థకత ఉండాలి. అందుకనే మనం డబ్బులు ముఖ్యం కాదు, ప్రజలు ముఖ్యము, మనం పది మందిలో ఉండటం ముఖ్యమని మేము ముందుకొచ్చి ఇంత సేవ చేయటం కూడా. చివరిగా కావాలి ప్రజలు రోజు అడుగుతున్నాము తప్పకుండా. అదే మీరు కరోనా టైం కూడా చూశారు, అప్పుడు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. మనం ఈ రోజు చూసిన మనిషి తెల్లారి ఉండేవాళ్ళు కాదు. ఆ సిచ్యువేషన్లన్నీ చూసినా మాకు చాలా బాధ అనిపించేది. మనం పేదవాళ్ళకి ఎంతో మనం సపోర్ట్ చేస్తాము.
మనం పేదవాళ్ళకి చేయాలనేది ప్రతి ఒక్కళ్ళకి ఉండాలనేది మా కోరిక. మా మీ అందరూ కూడా సపోర్ట్ చేస్తారని, మనం కావలి అభివృద్ధి చేసుకుందామని, పేదవాళ్ళకు ఉపయోగపడతామని, అందరికీ గాజు గ్లాస్ గుర్తేసి మమ్మల్ని గెలిపించమని కోరుకుంటున్నాను.
సుధాకర్ గారి గురించి ప్రచారం చేస్తా ఉన్నాము. ఈ కావలిలో ప్రతి ఒక్కరూ ఆయనకి ఓటేసి గెలిపిస్తారనే ఆశతో మేము వచ్చాము. మేమే కాదండి, మీరు కూడా చేయాలా, మీకు కూడా బాధ్యత ఉంది. ఎందుకంటే తను ప్రతి ఒక్కరికి హెల్ప్ చేశారు. అందరు హెల్ప్ పొందిన మనుషులే ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే కరోనా టైంలో ఎవ్వరు మన కోసం అని మన సొంత తోడబుట్టిన వాళ్ళు కానీ, మన తల్లిదండ్రులు కానీ, రక్త సంబంధికులు కూడా ఎవ్వరు మనకి సేవ చేయలేదు. అలాంటి పరిస్థితిలో వీళ్ళు భార్యాభర్తలు ఇద్దరు కూడా అందరి కోసం ఎంతో త్యాగం చేసి సేవ చేశారు. ఆ ఆ కృతజ్ఞత మనము ఎలా తీర్చుకోగలుగుతాము? ఎలా ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది. ఈ ఒక్కసారి మనం ఓటేసి వాళ్ళని గెలిపిస్తే మనకి ఎన్నో మంచి కార్యాలు వాళ్ళు చేస్తారని అది మనం నమ్మాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ మనము బెనిఫిట్ పొందాం వాళ్ళతోని. ఇంకా ముందు కూడా మనం బెనిఫిట్లు వాళ్ళతో పొందాలి అంటే తప్పకుండా ఈ ఒక్కసారి గాజు గుర్తుకి ఓటేసి సుధాకర్ గారిని గెలిపించాలని అందరినీ కోరుకుంటున్నాం.